నడిపిస్తారండి. ప్రార్థన మట్టుకు క్లుప్తంగా 2 నిమిషాల్లో ముగించాల్సిందిగా మనం చేసుకుంటున్నామండి. ఇప్పుడు సమయం అమ్మగారికి ఇవ్వబడుతుంది ప్రార్థన చేసిన తర్వాత.
క్లుప్తంగా చేయండి అమ్మ ప్రార్థన.
పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభా. 2004 సంవత్సరంలో ప్రవేశపెట్టి నైనా ఇదిగోని 12 నెల ప్రభా, ఈ డిసెంబర్ 27వ తారీఖుని ఈ రీతిగా మేము అందరం కూడుకుని స్త్రీల ఐక్యత నాయన కూడుకుల ప్రభా మేము జరిపించుకుంటాక నాయన నీ కృప చూపించారు. నేనా ఐక్యతగా కలిగి సమాధానం కలిగి నాయన స్త్రీల ఐక్యత ప్రభా క్రిస్మస్ జరుపుకుంటాక నీ ఇచ్చిన కృపను బట్టి నీ స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిని ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, నీ స్తోత్రాలు. ఇదిగో ముందుగా నా ప్రభా యవనస్తులు క్రిస్మస్లో మీ తోడుగా 24న ప్రభా. ఇదిగో నాయన 5వ తారీఖున 25వ తారీఖున జరగవలసిన క్రిస్మస్లో తోడుగా నడిపించారు ప్రభా. ఈ 7వ తారీఖుని ప్రభా ఈ స్త్రీల ఐక్యత క్రిస్మస్ అందరం జరుపుకోవటానికి నేను ఇచ్చిన కృపను బట్టి నీ స్తోత్రాలు. శీలాధ్యక్షురాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభు, నీకు వందనాలు. సంఘ గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నైనా తేజీని అలంకరించిన నీ సేవకులు అందరినీ పేరు పేరు చొప్పున సేవకురాలను దీవించి ఆశీర్వదించి కృపలో బలాలు పరచమని. ఇంతవరకు వాక్యాల్లో మీరున్నారు ప్రభా, కంట వాక్యాల్లో ప్రభా, ఆరాధనలో మీ తోడుగా నడిపించారు ప్రభు, నీ స్తోత్రాలు. ఇప్పుడు నీ దాసులు నిలబడి ప్రభా, ఏ వాక్యం అయితే మాకు చెప్పయనండి ప్రభా, నీ దాసులు నిడంతల ఆత్మ ఎత్తుపట్టి నీ సిలువు మరుగుపరుచుకుని ప్రభా, పది వచ్చిన బిడ్డ ప్రతి బిడ్డకి వినగలిగే సేవని గ్రహించి ఆత్మ మాకు అందరికి దయచేసిన ప్రభా, మీరే మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం పొందుకుంటారని ఇచ్చిన ప్రార్థన సన్నిధిలో ముద్రించిన భద్రపరుచుకుంటారని నజరేయుడైన యేసు పరిశుద్ధ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. సమయం ఇచ్చిన అయ్య గారికి నా వందనాలు.
ప్రార్థనలో నడిపించిన సులేమ గారికి హృదయపూర్వక వందనాలు చెల్లించుకున్నామండి. అలాగే సమయంలో సమయాన్ని అమ్మగారికి అప్పగిస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దంగా ఉండండి, సైలెంట్గా ఉండండి, ఎవరు గొడవ చేయొద్దు, అల్లరి చేయొద్దు. ఎందుకంటే అమ్మగారు ఎక్కడ నుండో మన కోసం ప్రయాసపడి వచ్చారు. అందుకని వాక్యాన్ని అందరూ కూడా శ్రద్ధగా వినాలని మీకు అందరికీ మనం చేసుకుంటున్నామండి. పిల్లలను కూడా అల్లరిగా తిరగనివ్వద్దు, ఎవరి పిల్లల్ని వారి దగ్గరే పెట్టుకోండి. శ్రేష్టమైన సమయానికి మనం వచ్చాం కనుక అందరూ కూడా వాక్యాన్ని శ్రద్ధగా విని ఆయన దేవుని దీవెనలు మహిమను మనం అందరం పొందుకుందామండి. సమయాన్ని అమ్మగారికి అప్పగిస్తున్నానండి. అందరు క్లాప్స్ కొట్టండి అమ్మ.